హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వీడియోలో అయితే హౌస్ క్లీనింగ్ చూపిస్తాను. శ్రావణ మాసం దులుపులు. అందరూ శ్రావణ మాసం రాకుండా దులిపేసి ఉంటారు. నేను శ్రావణ మాసం వచ్చి వన్ వీక్ తర్వాత దులిపాను. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసాను, అదైతే మీకు చూపిస్తాను. ఇంకా మార్నింగే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే పులిహార పెట్టాను బాక్స్లోకి, అలాగే స్వీట్ చేస్తున్నాను తెల్లనూకతోటి, స్నాక్స్ కింద పెడదాము అన్నట్టుగా. ఊరికనే క్రేవింగ్స్ వచ్చినాయి, సరే ఎలాగా వంట కూడా అయిపోయింది అప్పటికి త్వరగానే అని చెప్పి ఇంకా బాక్స్ అయితే కట్టేస్తున్నాను. స్వీట్ పెట్టేశాను. పులిహార చేయడానికి కారణం ఏంటంటే రాత్రి అన్నం ఉండిపోయింది, సరే పులిహార కింద కలిపేద్దాం అని చెప్పి పోపు వేసాను. ఇంకా అందులోనే కొంచెం పోపు వేడన్నం కలిపేసి బాక్స్లో పెట్టేశాను. మిగతాదేమో రాత్రి అన్నము పులిహోర కింద కలుపుకుని టిఫిన్ కింద అయితే తినేసాము. నిమ్మకాయ పులిహోర చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, త్వర త్వరగా చేసాను. త్వరగా లంచ్కు రెడీ చేసేసుకుంటే ఇల్లు దులుపుకోవాలి కదా అని చెప్పి ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత మా అబ్బాయి ఆటో వస్తుందని చెప్పి ఇక్కడ కాసేపు అయితే నించున్నాము. ఈ వీక్ అయితే నేను శ్రావణ శుక్రవారం పూజ చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటాను అన్నది కూడా నేనైతే షేర్ చేస్తాను. ఒకవేళ మీరు చేసేసుకుంటే ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది అయితే కామెంట్ చేయండి. లేకపోతే ఇంకా మీరు చేసుకోవాలా అది కూడా చెప్పండి, చేసుకున్నారా లేదో కూడా. నేనైతే ఈ వీక్ అయితే చేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడ ఆటో కూడా వచ్చేసింది. జీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు ఉతకడం అవన్నీ కూడా ఉన్నాయి. బట్టలు సామాన్లు అయిపోతే ఇంక ఇల్లు అయితే దులుపుతాను. ఇంకా ఆటో వచ్చేసింది, ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంచెం పని ఉంటే చేసేసుకుని ఫస్ట్ ఒక బెడ్రూమ్ దులుపుదామని చెప్పి స్టార్ట్ చేశాను. ఏంటంటే మొన్న తొలేకాశం ముందు దులిపాను, అప్పుడు షెల్ఫ్ల్లో ఏమీ తీయకుండా జస్ట్ పైన బూజులు దులిపేసి అంతే బూజులు దులిపేశాను, సర్దేశాను. కాకపోతే ఇప్పుడు డీప్ క్లీనింగ్ చేద్దామని చెప్పి మొత్తం సెల్ఫ్ల్లో ఉన్నాయన్నీ తీసి ఫస్ట్ బయటేసి ఆ తర్వాత ఒకసారి సెల్ఫ్లన్నీ తుడిచేసుకుని మళ్ళీ బట్టలు కొన్ని ఉంటాయి కదా అనవసరమైనవి, అవి చూసి వాడుకుని పైన పెట్టి అలాగా సర్దాను. ఇంకా అది ఒక రూమ్లో సర్దేశాను. ఆ తర్వాత ఇది ఇంకొక రూము. ఈ రూమ్కి వచ్చాక ఏం చేశానంటే ఆ రూమ్లో ఓన్లీ నా బట్టలు మాత్రమే ఉంటాయి. మేము పడుకునే బెడ్రూమ్లో ఓన్లీ నా బట్టలు, కొన్ని రగ్గులు ఉంటాయి కదా అలాంటివి, కొన్ని బాక్సులు లాంటివన్నీ ఒక డోర్ పక్కన ఉంది కదా ఆ సెల్ఫ్లో ఉంటాయి. ఇంక ఈ సెకండ్ బెడ్రూమ్లో ఏమో ఇవి ఏముంటాయని కరెక్ట్గా అయితే చెప్పను, మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి.
మగవాళ్ళు.
ఇటు పక్క సెల్ఫ్ల నిండా ఏమో జీతుయి వాళ్ళ డాడీ, ఆ పైన అన్నీ కూడా రైన్ కోట్లు, వింటర్ వేరు, అలాగే కురసైపోయిన బట్టలు ఉంటాయి కదా జీతుయి, లేకపోతే షార్ట్స్, చిరిగిపోయిన బట్టలు ఉంటాయి కదా కాటన్, అవన్నీ కూడా ఉంచుతాను. కాటన్ ఏంటంటే మనకి దేనికైనా యూజ్ అవుతాయి కదా, అందుకని చెప్పి పైన పెడతాను అవన్నీ కూడా.
కొన్ని ప్యాంట్లు ఉన్నాయనుకోండి, నేను క్రాస్ బెల్ట్లకి యూస్ చేస్తాను బ్లౌజులకి, అలాంటివి అవన్నీ కూడా పై సెల్ఫ్లో ఉంటాయి. దాని కింద మా హస్బెండ్వి పెడతాను, ఆ కింద జీతుయి. మీకు అక్కడ అదే చెప్తున్నాను ఇట్లో ఏమేమి ఉన్నాయి అని అన్నీ కూడా. ఆ పైన అవి నేను అస్తమానం వాడలేను అన్నీ కూడా పైన ఉంటాయి. మళ్ళీ కింద లాస్ట్ అరలోనేమో మిషన్కి సంబంధించినవి, ఇంకా మన ఇంట్లో వేస్ట్ ఉంటుంది కదా ఏదో ఒకటి, అలా అవసరం లేనివి అన్నీ కూడా కింద అట్టపెట్టుతో పెడతాను. ఆ నెక్స్ట్ సెల్ఫ్లో కొన్ని స్టీల్ సామాన్లు అవి కూడా అట్టపెట్టుతో అవి కూడా సెల్ఫ్లో. ఇంకా ఓవరాల్గా చూస్తే ఈ రూమ్ అంతా కూడా అన్ని రకాల సామాన్లతో ఫుల్ నిండిపోయి ఉంటుంది. నేను రెండు వీడియో అంటే రెండు గదులది నేను ఒకే వీడియోలో పెట్టాను. మీకు ఆ గదిలో తీయడం అన్నీ తీసేసిన తర్వాత చిన్న క్లిప్ తీసాను, కానీ ఆ తర్వాత సర్దిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను ఇంకా హడావుడిలో. ఆ రోజు అది సర్దేసరికి నాకు ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ సాయంత్రం పనులు ఉంటాయి కదా, మాకు పైప్ కూడా ఏంటంటే మధ్యాహ్నం వస్తుంది. ఇంకా బిజీలో గబగబా సర్దేసి ఇంకా నేను మర్చిపోయిన వీడియో తీయడం. ఇది ఆ నెక్స్ట్ డే నేను రెండు కలిపి మీకు ఒకే వీడియోలో చూపించేస్తున్నాను. ఆ నెక్స్ట్ డే నేను ఈ గది సర్దాను, ఒక్కొక్క గది ఒక్కొక్క రోజు. ఈరోజు ఈ గది దేవుడి గది, మా దేవుడి గది పది పెద్దది కాదు చిన్నది ఉంది కదా, అవి రెండు సర్దేశాను. హాలు కిచెను ఒకరోజు మళ్ళీ నేను ఎప్పుడైనా చూపిస్తాను, అదైతే ఇందులో యాడ్ చేయలేదు, సర్దాను. ఇంక ఇక్కడ ఒక సెల్ఫ్ సర్దాను. ఫస్ట్ పై సెల్ఫ్ తీసాను, అవన్నీ కూడా తుడిసేసి మళ్ళీ సర్దేశాను. ఆ తర్వాత సెకండ్ సెల్ఫ్ తీసాను, అది కూడా క్లీన్ చేసేసుకుని పేపర్లు మార్చేసి సర్దాను. ఇలా సర్దినప్పుడు చాలా నీట్గా ఉంటాయి కదా, మళ్ళీ యూస్ చేసే కొద్దీ లాగేసి ఎలా పడితే అలా అయిపోద్ది.
ఏదో అలా సర్దేశాను.
ఇప్పుడు కింద సెల్ఫ్ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగానే అయిపోతుంది.
ఇప్పుడు కింద కూడా తీసేస్తాను.
నేను ఈ సెల్ఫ్ ఈ ఇప్పుడు పై సెల్ఫ్ కింద సెల్ఫ్ నాకు తెలిసి పది రోజులకు ఒకసారి సర్దుతూనే ఉంటాను. ఒకవేళ నాకు టైం ఉండి ఇంట్రెస్ట్ కూడా రావాలి కదా మనకి చెయ్యాలని చెప్పి, అలా వస్తే వచ్చినప్పుడల్లా సర్దుతూనే ఉంటాను. ఎందుకంటే లాగేస్తూ ఉంటారు అన్నీ, మళ్ళీ కదిలిపోయి చిరాకు చిరాకుగా కనిపిస్తూ ఉంటాయి. చిరాకుగా కనిపించడం కంటే మనకు కావాల్సిన బట్టలు కనిపించవు, అలాంటప్పుడల్లా సర్దుతూ ఉంటాను. ఫస్ట్ అవన్నీ తీసేసి ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ సర్దుదాం అని చెప్పి మొత్తం బట్టలన్నీ కూడా తీసేసి సెల్ఫ్లో మంచం మీద అయితే వేస్తున్నాను. సెల్ఫ్లో ఉన్నప్పుడు బట్టలు కొంచెం కింద కనిపిస్తాయి, కానీ అదే సెల్ఫ్లోంచి బయటికి తీస్తే ఏంటి ఇన్ని బట్టలు ఉన్నాయా అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో కానీ. ఇప్పుడు మనం మడత పెట్టేసి సెల్ఫ్లో నీట్గా ఉన్నాయనుకోండి కొంచెం ఉన్నట్టే ఉంటాయి. అదే బట్టలు మనం కానీ జిమ్మినట్టుగా వేస్తే ఎన్ని అనిపిస్తాయో.
ఇందులో కొన్ని వేసుకునేవి, కొన్ని వింటర్లో వేసుకునేవి, కొన్ని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మొత్తం అన్నీ ఇందులోనే ఉంటాయండి మోస్ట్లీ.
ఫస్ట్ ఇవన్నీ ఇక్కడ ఇది దులిపేసి ఇవన్నీ సర్దుకుంటాను.
ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఒకసారి మళ్ళీ మడతలు పెట్టి నీట్గా ఫస్ట్ జీన్స్లు అన్నీ జీన్స్లు విడిగా, షార్ట్స్ అన్నీ విడిగా, మొత్తం ఏట్లుగా సపరేట్ చేసి ఆ తర్వాత సెల్ఫ్లో సర్దుతాను. ఇంక ఈ పేపర్లు అన్నీ కూడా తీసేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం బాగోకపోతే తీసేసాను, ఒక రకంగా బాగానే ఉన్నాయి. ఈ మధ్య మధ్య వేసినవి అయితే ఉంచేసాను అనమాట. ఇవన్నీ కూడా ఆల్రెడీ చాలా రోజులు అయింది. లాస్ట్ టైం సర్దినప్పుడు ఇంకా అవే క్లీన్ చేసి మళ్ళీ వేసేసాను, బాగానే ఉన్నాయి కదా అని చెప్పి. కాకపోతే ఇంక ఇప్పుడు మొత్తం తీసేసి వేసాను. ఇప్పుడు ఈ దులుపు తర్వాత మళ్ళీ దీపావళి ముందే దులుపుతాను. దీపావళి కూడా పెద్ద ఎక్కువ టైం ఏమీ లేదు, మళ్ళీ ఒక నెలకు మళ్ళీ దులుపుతాను కదా, అప్పుడు మళ్ళీ పేపర్లు బాగుంటే ఉంచుతాను, లేకపోతే మార్చేస్తూ ఉంటాను. ఇంకా ఈ బూస్ కర్ర అయితే నేను రీసెంట్గా తీసుకున్నాను, అంటే కొన్ని మంత్స్ అయిందిలేండి. ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుంది. సెల్ఫ్లు అవి కూడా క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా సాఫ్ట్గా ఉంది, దుమ్ము కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు మనం చీపురు అవి పెడుతుంటే గీతలు అవి పడిపోతుంది కదా, అలా కాకుండా ఇది చక్క ఫోల్డింగ్ కూడా బాగా అవుతుంది. అన్ని కార్నర్స్లో కూడా నీట్గా క్లీన్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది.
అన్నీ కూడా ఏట్లుగా సపరేట్గా చేసుకుంటాను. కొన్ని కొరస అయిపోతాయి, అవన్నీ తీసేస్తాను. కొన్ని చిరిగిపోయి రంగులు వెలిసిపోయి ఉంటాయి కదా, మరీ బాగోపోతే తీస్తాను. ఓ మాదిరిగా కానీ ఉంటే కనుక అవి నైట్ టైము వేసుకోవడానికి ఉంటాయి కదా, ఉంచేస్తాను. ఇవన్నీ కూడా స్వెట్ షర్ట్లు. నాకు స్వెట్ షర్ట్ అంటే చాలా ఇష్టం. మా అబ్బాయికి ఏమో అసలు నచ్చట్లేదు. నేను ఎక్కువగా ఇలాంటివి కొంటూ ఉంటాను. మనం ఉన్న వెదర్కి అసలు ఇలాంటివి అవసరం లేదు, ఎందుకంటే వేడిగానే ఉంటుంది. కానీ నాకు ఇష్టం కదా. ఎప్పుడు సంక్రాంతికి బట్టలు కొన్నా ఇలాంటి ఏదో ఒక స్వెట్ షర్ట్ కొంటూనే ఉంటాను. నాకు ఇలాంటి బనీళ్ళు అంటే చాలా ఇష్టం. చూసారు ఎంత బాగుంటుందో ఇది. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి కొన్నాను. కొంచెం బరువు దలసరిగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ఇది వేసుకుంటే కూడా చాలా బాగుంటాడు జీతు, కానీ వేసుకోడు ఎక్కువ. ఎప్పుడైనా ఎక్కడికైనా బయట ఊర్లు వెళ్తే వేసుకుంటాడు, లేకపోతే లేదు. అసలు సివిల్ డ్రెస్సే ఉండదు ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు. ఇంకా సండే ఇలాంటి కొత్త ఏం వేసుకుంటాడు, ఆడుకుంటాడు కదా, ఏ పాత వేసేసుకుంటాడు. ఇంకా ఇది ఈ స్వెటర్ చూపిస్తాను. ఇది చాలా స్పెషల్. ఈ స్వెటర్ ఎప్పుడుదంటే చాలా ఇయర్స్ బ్యాక్, ట్వంటీ ఇయర్స్ బ్యాక్దేమో, అందుకంటే ఎక్కువే ఉంటుందో. ఈ స్వెటర్ మా చెల్లిది.
మా చెల్లి చిన్నప్పుడుది, నాది ఉండేది. నాది ఒక కారణం వల్ల వేరే వాళ్ళకి ఇచ్చేయాల్సి వచ్చింది. నాదైతే బేబీ పింక్ చాలా బాగుండేది అది కూడా. ఇది మా చెల్లిది. లాస్ట్ టైము ఊరెళ్ళినప్పుడు సెల్ఫ్లు సర్దుతుంటే కనిపించింది. సరిగ్గా ఇప్పుడు మా అబ్బాయి సైజ్ మాట ఇది, అంటే కొంచెం అంతే సరిపోతుంది. ఇప్పుడు తెచ్చినప్పుడు కొంచెం పెద్దగా అనిపించింది కానీ ఇప్పుడు సరిగ్గా సరిపోతుంది. అప్పటి నుంచి దాసన్నమాట. చాలా బట్టలు ఉంచుతాం అలాగా. అది ఇప్పుడు మా అబ్బాయికి అయితే యూజ్ అవుతుంది. చాలా బాగుంటుంది, ఎక్కడ పోలేదు. ఇది డిజైన్ కూడా చాలా బాగుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అన్ని రోజుల క్రితందైనా సరే ఎక్కడా పాడవలేదు. ఇది ఇప్పుడు మా ఓడు వేసుకున్న తర్వాత పురస అయ్యిందంటే మా చెల్లెల పిల్లోడు సరిపోతే వేసుకుని, ఇప్పుడు ఇద్దరు ఇంచుమించు ఒకలాగే ఉన్నారు, వేసుకుంటాడు. లేకపోతే జాగ్రత్తగా మళ్ళీ దాస్తాం దీన్ని పడేయకుండా. ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా మెమరీస్ కింద, చాలా రోజులు అయినా సరే పడేయాలనిపించదు. అలాంటివి మా దగ్గర చాలా ఉంటాయి, మళ్ళీ యూస్ చేస్తాం కూడా. ఏ ఎప్పుడోకప్పుడు మనకి ప్రతి వస్తువు ఉపయోగపడుతుంది కదా, ఉపయోగపడకుండా అయితే ఏ వస్తువు ఉండదు. ఇది కూడా అంతే, కనీసం జిప్పు కూడా పోలేదు ఇది. కాకపోతే ఇక్కడ ఇలా లాగే దగ్గర ఇది ఉంటుంది కదా, ఇలా పట్టుకుని లాగేది, అదైతే ఊడిపోయింది కానీ జిప్పు కూడా బాగానే ఉంది. ఇయర్లీ వన్స్ ఉపయోగపడుతుంది. అందులోనే మేము ఉన్న ప్లేస్ మరీ అంత చల్లగా కూడా ఏముండదు. ఎప్పుడైనా ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు లేకపోతే బాగా చలి వేస్తుంది అంటే వేసుకుంటానికి అంతే. ఇంకా మా అబ్బాయి ఫస్ట్ పుట్టినరోజుకి తీసుకున్న డ్రెస్ ఇది. అప్పుడు ఇది చాలా పెద్దగా ఉండేది, ఇప్పుడు చూస్తుంటే ఇంత చిన్నగా ఉందా అనిపిస్తుంది. అప్పుడు పుట్టిన అప్పుడు వేస్తాం కదా, అప్పుడు అయితే ఇది పెద్దదైపోయింది, రెండు మూడు ఏళ్ళు వచ్చే వరకు సరిపోయింది. ఇప్పుడేమో మరీ చిన్నగా కనిపిస్తుంది కదా. దీన్ని కూడా అలాగే దాస్తాను. ఇక్కడ ఈ సెల్ఫ్లో ఉండిపోయింది, దీన్ని బీరువాలో పెట్టేస్తాను, పాడైపోద్ది ఇక్కడ ఇలా ఉంచితే బయట. అప్పుడు ఏ కలర్ తీసుకోవాలి ఏ కలర్ తీసుకోవాలో ఆలోచిస్తూ తీసుకున్నాను. నా ఫేవరెట్ కలర్ రెడ్, అందుకే రెడ్ తీసుకున్నాను. ఇంకో స్వె ఇంకో బనేలు ఇది స్వెట్ షర్టే, ఇది కూడా చాలా నచ్చి తీసుకున్నాను మా అబ్బాయికి. నాకు ఇటువైపు నచ్చుతాయి, ఆడికేమో పొడుగు చేతులు నచ్చవు. ఇవన్నీ పొడుగు చేతులు ఉంటాయి కదా, పొడుగు చేతులు వేసుకోను అంటాడు. ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, చూపిస్తాను. ఇంకా ఇవన్నీ నాప్కిన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే వీటిని మడతెట్టేసి తర్వాత మీకు చూపిస్తాను. సో అసలు చూపించలేదు కదా రెడ్, కావాలంటే ఇలాగే కూడా వేసుకునేలాగా కోట్ వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది కదా, పార్టీ లుక్ వస్తుంది. అలా తీసుకున్నాము. ఎక్కడ తీసుకున్నాము అంటే గుర్తు రావట్లేదు. ఎవరైనా ఏదో షాప్లో తీసుకున్నాము. షాప్ నేమ్ చాలా ఇయర్స్ అయింది కదా, గుర్తులేదు. అమ్మ అనుకుంటా, అమ్మలోనే తీసుకున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు పుట్టినరోజుకి రెండు జతలు తీసుకున్నాం అప్పుడు షేర్వాని. మన పిల్లలు చిన్నప్పుడు బట్టలు చూస్తే ఇంత పెద్ద అయిపోయారా అనిపిస్తుంది. ఆ బట్టలు వాళ్ళు చిన్నప్పుడు కొన్నప్పుడు చాలా పెద్దగా ఉంటాయి, అదే ఇప్పుడు చూస్తే చాలా చిన్నగా ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది కదా. అందులోనే ఫస్ట్ బర్త్డేది, అలాగే పుట్టినప్పుడు చిన్నప్పుడు వేస్తాం కదా మనసప్పుడు, అలాంటివి కొన్ని కొన్ని బట్టలు అవన్నీ కూడా దాసాము. ఇంకా చాలా ఉంటాయి. కొన్ని మంచి ఇలాంటివి ఉంటే ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉన్నాంలేండి. మా కజిన్స్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకి ఎవరికి యూజ్ అయితే వాళ్ళకి కొంచెం వాడేసినవి అయితే ఎవరో ఒకరు లేని వాళ్ళు వస్తూ ఉంటారు, అలాగా ఇచ్చేస్తూ ఉంటాము. ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే మీకైతే చెప్తున్నాను. ఇంకా ఆ రోజు బట్టల సెల్ఫ్లో అవన్నీ సర్దేసిన తర్వాత సాయంత్రానికి పెసరపప్పు అయితే నానబెట్టాను, ఇంకా అది రుబ్బేసుకున్నాను. ఇంకా చట్నీ కోసం అయితే కొబ్బరికాయ ఉంది, అందుకని చెప్పి కొబ్బరి చట్నీ చేశాను. పెసరట్టు కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. పెసరట్టుకి అల్లం పచ్చడి బాగుంటుంది కదా, ఒక్కొక్కసారి అల్లం పచ్చడితో తినేస్తాము. బట్ ఈరోజు కొబ్బరి చట్నీ చేశాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే పెసరట్లు వేసుకుని కొబ్బరి చట్నీతో తినేసాము టిఫిన్. ఇంకంతే, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు శ్రావణ మాసం ఎలా జరుపుకుంటున్నారు, ఎంతవరకు వచ్చింది మీ పనులు అన్నంతా కూడా కామెంట్ చేయండి. మీరు పూజ చేసేసుకున్నారా లేదా అది కూడా.